ఈ అభినివేశంలో చచ్చిపోతామనేటువంటి భయం, స్త్రీ కానీ పురుషుడు కానీ చిన్నపిల్లవాడు కానీ పెద్దవాడు కానీ ఏమైనా జరిగింది అని అనుకోండి, దానికంతా నేను చచ్చిపోతానేమో అని భయం. హాస్పిటల్కి పోయినారని అనుకోండి, ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి పోయినారు, ఓకే పోయినారు, పోతే హాస్పిటల్లో ఉంటారు. హాస్పిటల్లో ఉంటే ఇప్పుడు ఏమి ఏడుపు వస్తుంది, ఎందుకు
చచ్చిపోతాను.
చచ్చిపోతామేమో అంటే. అరే నువ్వు చచ్చిపోకపోతే ఉండావనుకో, ఇటు నుంచి బాగా అయిపోయినావు అనుకో, ఏమన్నా ఉంటావా? చచ్చిపోయేదే. దాని గురించి ఎందుకు భయం? ఒక అమ్మాయికి జెర్రీ జెర్రీ కలిసింది.
జెర్రీ
జెర్రీ జెర్రీ తెలుసు కదా, అది కలిసింది, తీసుకొచ్చింది.
తెలుసు తెలుసు.
సరే అమ్మా ఏమైంది ఎట్లయింది? ఏడుస్తూ ఉంటుంది కానీ చెప్పదు. సరే ఎవరు పక్కలో చెప్పినారు, ఈ జెర్రీ కలిసింది, జెర్రీ కరిసింది. కరెక్టేనా? కరెక్టే. ఎక్కడ కలిసింది? ఇక్కడ కలిసింది. ఇంజక్షన్ వేస్తాను ఉండు అంటే, ఇంజక్షన్ నాకొద్దు నాకొద్దు నాకొద్దు. అరే జర్రి కరిసింది, మంటుంది, ఇంజక్షన్ వేస్తే తగ్గుతుంది. ఇంజక్షన్ అంటే భయం, నాకొద్దు నాకొద్దు. సరే నువ్వు జర్రి కరిసిన దానికి బాధపడద్దు, గమనుండు, అట్లా ఉండదు. పోనీ ఇంజక్షన్ వేస్తామంటే అది వద్దు, అది గమనుండు. ముస్తాబ్ కొట్టేది, ఎందుకంటే చెయ్యి ఇవ్వదు, నోరు మై నిలుపు కొడతా అని చెప్తున్నా అంటే కొంచెం నిలిపింది, ఎందుకంటే చెయ్యి ఇవ్వాలిగా. చెయ్యి ఇచ్చి ఇచ్చింది, ఇస్తే అప్పుడు ఇంజక్షన్ వేసింది. వేస్తే కొంచెం ఇంజక్షన్ వేస్తే ఆ ఇంజక్షన్ ప్రభావం పనిచేస్తుంది, పనిచేస్తే మంట తగ్గింది. ఇప్పుడు నిలిపింది ఆటోమేటిక్గా. ముందు భయంతో నిలిపింది, తర్వాత మందు ప్రభావంతో నిలిపింది. అంటే మందు వేసుకునేదానికి ధైర్యం కావాలి కదా, మందు వేసుకునేదానికి వేసుకోదు.
గట్టిగా అరిస్తే అప్పుడు కొంచెం భయపడి భయముతో కొద్దిగా నిలిపింది. భయంతో సరే నిలుపు. ఇప్పుడు ఇంజక్షన్ వేస్తే అది అప్పుడు ఈ మందు ప్రభావం పనిచేస్తుంది. మందు ప్రభావం పనిచేస్తే అప్పుడు నిలుపు, అప్పుడు ఆటోమేటిక్గా తగ్గుతుందిగా. ఒక ఐదు నిమిషాలుగా ఇప్పుడు ఎట్లుంది, ఇప్పుడు మంటంతా ఏమీ లేదు. మరి ఎట్లా ఉంటుంది అది? ధైర్యం రావాలి కదా. ఎందుకు ఎందుకు భయం, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు? ఏమైపోతుంది ఏమైపోతుంది ఏదైపోతుంది ఏమైపోతుంది, చచ్చిపోతుంది. చూడండి ఎట్లా ఉంది. మళ్ళీ ఎవరు బంధువులు పోయినారని చెప్పి ఏడుపులు. ఎందుకు ఏడుపులు? నువ్వు ఏడిస్తే పోయినాడు ఏమన్నా తిరిగి వస్తాడా? జాతస్య హి ధ్రువోర్మృత్యు, పుట్టినోడు చచ్చిపోక తప్పదు. అయ్యా నీ కోసం చెప్పినాడు, అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపిత్వం మహాబాహో నైవం శోచితుం అర్హసి అని భగవంతుడు అన్నాడు. అంటే మీ నువ్వు పుట్టినావని అని అనుకుంటున్నావు కాబట్టి నీకోసం చెప్తున్నానని చెప్పాడు. కానీ అది పుట్టింది అది ఉంది అని చెప్పలా. ఇట్లాంటి మహానుభావులందరూ ఉంటారు. వీడు వచ్చి వీడు వీడు వేదాంతానికి అర్హుడా, వేదాంతం తెలిసిన మాత్రం మాట్లాడతాడు. భగవంతుడు ఇట్లా చెప్పినాడు అంట. భగవంతుడు చెప్పినాడా? నీ కోసం నువ్వు అనుకుంటాండావు కదా, ఏమని నేను పుట్టినానని నువ్వు అనుకున్నావు కదా, సరే అథ చైనం నువ్వు అనుకుంటా ఉన్నావు కాబట్టి అట్లన్నా తీసుకో, నా రూట్ ప్రకారం వద్దులే, నా రూట్ ప్రకారం అయితే అసలు లేదు, అది అది నీకు తెలుసుకుంటే యోగ్యత లేదు, ఇష్టపెట్టు. మరి నీ రూట్లోకి వస్తా, నీ రూట్ ప్రకారం పుట్టినావని నువ్వు అనుకుంటున్నావు కదా, పుట్టింది ఉంటుందా? అట్లా కూడా ఉండదు. దాని గురించి ఎందుకు ఏడుస్తా ఉండవు? ఏ విధంగా తీసుకున్నా అది లేదు, ఏ విధంగా తీసుకున్నా లేని దాని గురించి ఎందుకు పట్టించుకుంటున్నావు? ఇదంతా ఎందుకోసం చెప్తున్నాను తెలుసా? చెప్పండి, ఎందుకోసం చెప్తున్నాను చెప్పండి.
వైరాగ్యం వైరాగ్యం రావాలి.
వైరాగ్యం కలగాలి, విషయాల దగ్గర తెలియాలి. దాన్ని పట్టుకొని కూర్చొని ఉన్నాగా మనం, దాన్ని పట్టుకొని కూర్చొని ఉండాలి, దాన్ని ఇడిచిపెట్టలేక కూర్చొని ఉండాలి. లేదండి మేము చూసుకోవయ్యా, చూసుకో, పట్టుకో ఉండవు, ఇడిచిపెట్టుండవు. నేను అదే చెప్పాల్సింది, నేను ఇదే చెప్పాలి. కానీ ఉండాలి, ధర్మంగా సంపాదించాలి, ధర్మంగా ఎత్తిపెట్టాలి, ధర్మకార్యాలు, ఇవంతా చెప్పడానికి నేను లేను. నేనా ఇవన్నీ చెప్పడానికి నేను చెప్పాల్సిన పనిలా.
గురువు గారు చెప్పింది కూడా అదే. ఇవి చెప్పడానికి కాదు నీకు సన్యాసం ఇస్తా ఉండేది. యజ్ఞోపవీతం తీసేసింది దీనికి కాదు, శిఖ కట్ చేసింది ఇవి చెప్పడానికి కాదు. శిఖ యజ్ఞోపవీతం ఉండే వాళ్ళ దగ్గరికి పో, అవి చెప్తారు. శిఖ యజ్ఞోపవీతం లేదు ఇక్కడ. శిఖ యజ్ఞోపవీతం లేనటువంటి వాడిని చెప్తా ఉండేది. మీరు ఆశ్రయించింది శిఖ యజ్ఞోపవీతం లేని వాడిని ఆశ్రయించినారు. కాషాయ వస్త్రాలను మాత్రమే కాదు. కాబట్టి గుర్తించాలి, ఇది అవిద్య యొక్క ప్రభావం. అవిద్య ఇట్లా ఉంటుంది, దీన్ని ఏ రకముగానైనా సరే నేనేం చేయాలి, దాన్ని తొలగించాలి. ఏమంటే ఇంట్లో పాము వచ్చేసింది, చూసేసిన, ఏం చేయాలి ఇప్పుడు? పాముని ఇంట్లోకి పోతామా? పోం పోం. ఒకసారి బాత్రూంలో పాము వచ్చేసింది, నేనే పోయినా ఆ టయానికి. అదేమైందంటే బాత్రూంలోకి పోయి టాయిలెట్లోకి పోయి అక్కడి నుంచి ఇట్లా వెనక్కి వచ్చేదానికి ఏడన్నా చూస్తుంది అది ఏదన్నా సందు ఉందా అని. సందు లేదు దానికి పోయేదానికి. కాబట్టి మళ్ళీ అదే రూట్లో రావాలి, పోయిన రూట్లో. పోయిన రూట్లో వచ్చేదానికోసం నేను కరెక్ట్గా టయానికి పోయినా అక్కడికి. నన్ను చూసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది, పోయి దాముకునేది, మళ్ళీ బయట రాదు అది. నేను చూసినాను కాబట్టి సరిపోయింది. నేను చూడకుండా ఉండింటే వేరే వాళ్ళు ఎవరైనా ఒకవేళ నేనే కూడా చూడకుండా కానీ ఒకవేళ లోపలికి పోయిందంటే అదేమన్నా కాటు వేసింటే ఏమవుతుంది, దాని ఎఫెక్ట్ ఏదో అవుతుంది. అయినా అవుతుందని మళ్ళీ భయము ఇది ఉంది కదా, ఇది అభినివేశం అని అంటే ఏమైపోతుంది. ఈ ఈ వీళ్ళు ఉన్నారు చూడండి, వీళ్ళెవరు సాధువులు కూడా, సాధువులు కూడా ఆరోగ్యం బాగలేదు. ఆరోగ్యం బాగాలేకపోతే ఏమి ఇప్పుడు ఇదే ఆశ్రమానికి ఒక ఒక సాధువు వచ్చారు. ఇదే ఆశ్రమానికి ఒక సాధువు వస్తే ఆ సాధువు డబ్బులు ఎత్తి పెట్టుకున్నాడు. డబ్బులు పది లక్షలు ఎత్తి పెట్టుకున్నాడు. ఎందుకంటే డబ్బులు ఎత్తి పెట్టుకున్నారని ఇంకొక సాధువు ఆయన అడిగాడు. నీకేంలే గమనుండాయా బాబు, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకేదైనా కొద్దిగా ఇబ్బంది అయినప్పుడు హాస్పిటల్కి పోయి చూపించుకోవాలా అంటే ఇప్పుడు ఏమనుంది, ఆరోగ్యం బాగాలేకపోతే నేను చచ్చిపోతాను అనే భావన ఉందా లేదా అక్కడ? అరే చచ్చిపోయి అదే కదా చెప్తాను తేడా.
అదే చెప్తాండేది
వాళ్ళంతా నిజమైన సాధువులు కాదు, పొట్టకూటికి.
అంతే. అదే అదే చెప్తాండేది ఇక్కడ. అభినివేశం అనేటువంటిది సామాన్య మానవుని మొదలుకొని మహాత్ముల వరకు కూడా ఉంటుంది. ఇదంతా అవిద్య యొక్క స్వరూపం. చూడండి ఎట్లుంటుందో అవిద్య ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు ఏంటి, నేను చచ్చిపోతాననేటువంటి భావన కూడా నన్ను భయపెట్టాల్సిన పని లేదు. ఏమి జరిగితే అది జరుగుతుంది, దాని గురించి నేనెందుకు?
అదే.
ఏమేమి జరుగుతూ ఉంటుంది అది జరుగుతుందా, దానికి నేనేం చేస్తాను, నేను సాక్షిని అని ఉండగలిగితే అప్పుడు నాకు ఆత్మస్వరూపం అంటే ఏంటో తెలుస్తుంది. అది వేదాంతం నాయన, అది వేదాంతం. అంతేగాని ఇంక వేరేటువంటి చెప్తుంటారే అది వేదాంతం కాదు. సరే, ఇంతవరకు చాలు. ఇప్పుడు మనము అక్కడికి ఈ అవిద్యను గురించి మనం కొద్దిగా చెప్పుకునే ప్రయత్నం చేసినాం. ఈ అవిద్య నుంచి బయటపడటం కూడా నేను సాక్షిని అనేటువంటిది దృఢముగా ఆ గుట్ట కొరకే ఆ సాక్షిత్వమైనటువంటి స్వరూప స్థితిని ఆశ్రయించి అదే శరణం, అదే ప్రార్థన, అంతే, అదే ప్రయత్నం. అటువంటి స్థితిలో స్థిరంగా ఉండి స్వరూపానుభవంలో మనమందరం ఉండగలిగే సామర్థ్యాన్ని సద్గురువులు అనుగ్రహించుగాక. ఓం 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 అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం శం
హరి ఓం సార్.
ఓం
ఏమన్నా ప్రసాదం కావాలి?
హరి ఓం సార్.
ఓం.
అదేమన్నా ప్రసాదం?